హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మరొక మంచి ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. అంటే మార్కెట్ వాల్యూ కంటే తక్కువ రేట్ అని, బడ్జెట్ తక్కువ అని కాదు. సో ఈ ప్రాపర్టీ అనేది థియేటర్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం మనకిది తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాల స్థలం. ఈ స్థలంలో థియేటర్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చుట్టూ కాంపౌండ్ వాలు, పార్కింగు, సో ఈ విధంగా ఎంట్రన్స్లో గేటు, లోపల ఫర్నిచర్ కూడా ఉందండి. సీట్స్ కానీ, స్క్రీన్ కానీ, సో మనకి ప్రొజెక్టర్ కానీ, ఈ విధంగా ఈ ఫర్నిచర్ కూడా మనకి థియేటర్తో పాటుగా వేలం వేస్తారు. ఇవన్నీ కూడా కలిపి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉన్న ఈ థియేటరు కన్స్ట్రక్షన్ పరంగా, స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. చూడవచ్చు మీరు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే నందిగామ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. విజయవాడ నుంచి సుమారుగా మీకు నలభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. సో దీనికి పైకి వెళ్ళడానికి ఎస్కలేటర్ కూడా ఉందండి ఇక్కడ. సో థియేటర్ అంతా కూడా చాలా బాగుందండి. వెంటనే మీరు కొనుక్కొని రన్నింగ్లో అయితే పెట్టుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి, లోపల ఫర్నిచర్ తోటి. సో మొత్తం మనకి తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాలు ఉంటుందండి. లోపల మనకి సీట్స్ కానీ, స్క్రీన్ కానీ, పార్కింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. అదే ఈ ప్రాపర్టీని మీరు డైరెక్ట్గా ఓనర్ దగ్గర నుంచి కొనాలనుకుంటే మార్కెట్ వాల్యూ ప్రకారంగా అయితే చాలా ఎక్కువ రేట్ ఉండేదండి. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది, చాలా తక్కువ రేటుకి. సో ఈ బ్యాంక్ ఆక్షన్ ఎప్పుడు ఉంటుంది, ప్రైస్ ఎంత అనే విషయం మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి తెలుసుకోవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం నార్మల్గా కానీ లేదా వాట్సాప్లో కానీ మెసేజ్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము bank auction properties, direct sale properties కూడా వీడియోస్ని మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తుంటాం. సో అలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.